అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఒక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చానండి. ప్రతి నెల 1500 రూపాయలు ఇచ్చే adabidda nidhi పథకానికి రాష్ట్ర ప్రభుత్వం డేట్నైతే ఫిక్స్ చేయడం జరిగిందండి. ప్రతి నెల 1500 రూపాయలు ఆడవాళ్ళ ఖాతాలోనికి చేర్చే ఈ పథకం ఎప్పుడు విడుదల కాబోతోంది, దీనికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎవరెవరు అర్హులు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన మహిళలందరికీ ఆర్థికంగా బలోపేతం చేయాలని ఒక కృత నిశ్చయంతో తీసుకొచ్చిన పథకమే ఈ adabidda nidhi పథకం అండి. మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా నెలకు 1500 రూపాయలు ప్రతి ఆడవాళ్ళకి ఇవ్వడం కోసం, ప్రతి మహిళకు ఇవ్వడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు ప్రారంభించిందండి. adabidda nidhi పథకం ద్వారా 1500 రూపాయలు ఎవరెవరికి ఇస్తారో, అర్హతలు ఏంటి అంటే దీనికి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసున్న మహిళలందరూ అర్హులేనండి. కుల మత పట్టింపులు ఏవీ లేవండి. ఎవరైనా దీనికోసం అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన వాళ్ళే కాకుండా ఓసీ వర్గానికి చెందిన వాళ్ళు కూడా ఈ పథకానికి అర్హులేనండి. కాబట్టి ప్రతి మహిళ 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి మహిళ ఈ పథకానికి అర్హురాలే. ఇక ఈ పథకం ఎప్పటి నుంచి ప్రారంభం కాబోతోంది అంటే మన అసెంబ్లీలో చర్చ అయితే జరిగిందండి. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు దీని గురించి ఒక విషయం అయితే చెప్పడం జరిగింది. అదేంటి అంటే దాదాపుగా కోటి మంది మహిళలు మనకు ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారని, ఈ పథకంకు అర్హులుగా ఉన్నారని, ఈ కోటి మందికి ఈ పథకం రావాలి అంటే భారీగా నిధులు అవసరమవుతాయని, దాదాపుగా 32,000 కోట్ల రూపాయలను ఈ పథకం కోసం వెచ్చించాల్సి ఉందని ఆయన చెప్పడం అయితే జరిగిందండి. ఈ పథకానికి సన్నద్ధం కావాల్సి ఉండగా దీనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే జరుగుతోందని, అతి త్వరలో అంటే ఏప్రిల్ లేదా మే 2025 సంవత్సరంలోనే ఏప్రిల్ లేదా మే నెలలో ఈ పథకానికి అప్లికేషన్లు అయితే తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి మహిళలందరికీ ఇది శుభవార్తనే చెప్పాలి. ప్రతి మహిళకు 1500 రూపాయల నెలకు బ్యాంకు ఖాతాలోకి అయితే వేయడం జరుగుతుంది. ఇక ఈ పథకం రావాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అప్లై చేసుకోవడానికి అంటే, ఈ పథకం కోసం మీకు తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. అలాగే ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అలాగే మీ బ్యాంకు ఖాతా అయితే ఉండాలి, మీ పేరు మీద ఉన్న బ్యాంకు ఖాతా అయితే ఉండాలి. బ్యాంకు ఖాతాకు NPCI linking కూడా ఉండాలి. అలాగే ఒక వ్యాలిడ్ ఫోన్ నంబర్ అయితే ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే మీరు ఈ పథకం కోసం అప్లై అయితే చేసుకోవచ్చండి.
అయితే ఈ ప్రతి మహిళ ఎన్పిసిఐ లింకింగ్ కలిగిన అకౌంట్ అయితే కలిగి ఉండాలండి. గతంలో అమ్మ ఒడి లేదా ysrcheyutha డబ్బులు పొందుతున్న అకౌంట్ అయితే ఆ అకౌంట్లోనే డబ్బులు పడతాయి. మీరు మళ్ళీ సపరేట్గా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. వాటికి ఎన్పిసిఐ లింకింగ్ ఆల్రెడీ ఉంటుందండి. కాబట్టి ఆ డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. మీరు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. పోస్ట్ ఆఫీస్లో కూడా మళ్ళీ ఇంకొకసారి ఓపెన్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మీకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉన్నట్టయితే ఆ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ చేయించుకోండి, అంతే సరిపోతుంది. మీరు ఎన్పిసిఐ లింకింగ్ చేయించుకోవడానికి మీ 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 బ్యాంకుకు వెళ్ళి Aadhaar card number, Aadhaar card xerox కాపీని ఇచ్చినట్టయితే వాళ్ళు మీకు ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేయడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా మీరు ఈ పూర్తి డాక్యుమెంట్స్ అన్నింటినీ సిద్ధం చేసుకోండి. ఏప్రిల్ లేదా మే నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చినప్పుడు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు మాత్రమే ఈ అవకాశం అయితే కల్పించనున్నారండి. అంతేకాకుండా 6 స్టెప్ వ్యాలిడేషన్ని కూడా పరిగణనలోనికి తీసుకునే అవకాశం అయితే ఉందండి. 6 స్టెప్ వ్యాలిడేషన్ అంటే మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్లో ఉన్న ప్రభుత్వంలో మనకు ఆరంచెల చెక్కింగ్ విధానం అయితే ఉండేదండి. ఆదాయం, భూమి, ఇలాంటి కరెంటు బిల్లు, ఇన్కమ్ ట్యాక్స్ ఇలాంటి అన్ని వివరాలు ఉండి చెక్ చేసి వారికి కొన్ని నియమాలు అయితే పెట్టేవాళ్ళు. ఆ నియమాలను తృప్తిపరిచిన వాళ్ళకు మాత్రమే ప్రభుత్వ పథకాలు అయితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా ఆ 6 స్టెప్ వెరిఫికేషన్ను తీసుకురాబోతున్నారండి. తెల్ల రేషన్ కార్డు కావాల్సిన వాళ్లకు 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే పెట్టడం జరిగింది. ఈ పథకానికి కూడా 6 స్టెప్ వ్యాలిడేషన్ అయితే తీసుకురావడం అయితే జరుగుతుందండి. ఇక ఈ adabidda nidhi పథకం ఎప్పుడు రాబోతుంది అంటే ఏప్రిల్ లేదా మే నెలలో ఈ పథకం యొక్క డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఏప్రిల్ నెలలో అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించనున్నారు. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు దీని గురించి చర్చించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలియజేయండి అని చెప్పేసి ఆయన అధికారులకు చెప్పడం అయితే జరిగిందండి. అతి త్వరలోనే ఈ పథకం కార్యరూపం అయితే దాల్చనుంది. దీనికోసం 32,000 కోట్ల రూపాయలను బడ్జెట్లో నిధులను కేటాయించడం జరుగుతుందని కూడా చెప్పడం అయితే జరిగిందండి. మన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు దీనిపైన క్లారిటీ అయితే ఇచ్చారు. ఇదండి adabidda nidhi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.